హ్యాపీ హీ బర్త్డే హీ హీ బర్త్డే కవిత నాయకత్వ ఈ నాయకత్వ జై తెలంగాణ కవిత నాయకత్వాలే ఎంఎస్ కవిత నాయకు జాగృత కవిత నాయకత్వ కవిత నాయకు జై తెలంగాణ తెలంగాణ đang cố lên nè, đang cố lên nè, đang cố lên nè, đang cố lên ఈరోజు భారత రాష్ట్ర సమితి ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో మరి తెలంగాణ రాష్ట్ర సంస్కృతి సాంప్రదాయాలకు ముందుకై కవితక్క మరి జాగృతి వ్యవస్థని వ్యవస్థాపకంగా గుర్తించి మరి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మరి బతుకమ్మ తల్లిగా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి మహిళ గుండెల్లో నిలిచిపోయిన కవితక్క గారికి మా ఆరుమూర్ మాజీ ఎమ్మెల్యే టీఆర్ఎస్ పార్టీ రద్దసారిదైన ఆదేశం ఆదేశాలనుసారం ఆరుమూర్ నియోజకవర్గం ఇచ్చారు శ్రీ ఆచన్న గారి రాజశ్వరెడ్డి సూచనల మేరకు ఆరుమూర్ పట్నంలో ఈరోజు కవితక్క జన్మదిన వేడుకలు చాలా ఘనంగా మా పార్టీ కార్యకర్తలు మరి నాయకుల మధ్య జరపడం ఎంతో ఆనందదాయకం రానున్న రోజులు కూడా మా కవిత మరి ఇప్పుడు ఎమ్మెల్సీ ఉంది ఇంకా రానున్న పెద్ద పదవి చేపట్టాలని చెప్పి ఆర్మన్ పడక తరపు నుంచి మా కార్యకర్తలతో కోరుతూ అలాగే మరి గత ప్రభుత్వంలో ఏదైతే ఇప్పుడు మన తెలంగాణ ప్రజలు ఒక పది నెలల్లోనే మరి కాంగ్రెస్లో విఫలమైందని చెప్పి ప్రతి ఒక్క మంచిని కదిలిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం వేస్ట్ అని చెప్పి చెప్తారు ఎండాకాలంలో కరెంట్ అయితే ఏంటి తెలంగాణలో రైతు బంధు ఏంది రైతు భరోసా అయింది ఐదు వందల రూపాయలు సిలిండర్ ఏంది ఉంచే దేంట్లో చూసినా మరి కులం బంగారం మహిళలకు చెవులకు పువ్వు పెట్టిన కాంగ్రెస్ మరి రానున్న రోజుల్లో ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు గుర్తు తెలుస్తారని చెప్పేసి మరొకసారి ఆరుమూరు పడన ప్రజల తరఫున మరి బిఆర్ఎస్ కార్యకర్త తరఫున కవిత గారికి జన్మదిన శుభాకాంక్షలు